అందరికీ నమస్కారం అండి. నా పేరు కునుకు వెంకటరమణ, చిత్రకోట బొడ్డవలస పంచాయతీ. మా అబ్బాయి హర్షిత్ అండ్ సా పాప సహస్ర. వీళ్ళకి పుట్టుకతో కూడా హీరింగ్ ఇంపైర్డ్ ఇష్యూ ఉందండి. ఇంతకు ముందుల రెండు వేల పదిహేడులో వీళ్ళకి సర్జరీలు చేయించడం జరిగిందండి. ఆ ఇచ్చిన మిషన్లు పాడైపోవడంతో ఇప్పుడు కొత్తగా అప్గ్రేడేషన్ కోసం మేము నాయన గారి దృష్టికి, మన బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి నాయన గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన మంచి మనసుతో సీఎం గారిని కలిసి మాకు ఈ ఎల్ఓసి లెటర్స్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎల్ఓసి లెటర్స్ ఇప్పించారు. మేము దీనికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, Pawan Kalyan గారికి, అలాగే మా బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన గారికి చాలా కృతజ్ఞతలు, రుణపడి ఉంటాం జీవితాంతం. ఎందుకంటే వీళ్ళకి పుట్టుకతో వచ్చిన ఇష్యూ అది లైఫ్ లాంగ్ ఉండడం వలన మేము దీనికి మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, లేదంటే వీళ్ళకి వీళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, భవిష్యత్తు గురించి కానీ మేము ఎప్పుడు బేబీ నాయన గారి దృష్టికి తీసుకొచ్చినా సరే నేనున్నాను అని చెప్పేసి మమ్మల్ని మాలాంటి వాళ్ళు చాలామందిని, ఎందుకంటే సామాన్యమైన కార్యకర్తలు పట్టించుకునేది నేను ఖచ్చితంగా చెప్పగలను, బేబీ నాయన గారు మాత్రమే పట్టించుకుంటారు. ఎందుకంటే లేదంటే ఇక్కడ సామాన్యమైన కార్యకర్తలు ఎవరు పట్టించుకోరు. కానీ అటువంటిది మనము ఒక్క మాట చెప్తే ఆయన ఏ రోజైనా రాత్రి పన్నెండప్పుడు ఫోన్ చేసినా సరే మనకి రెస్పాండ్ అవుతారు. అంత మంచి మనసున్న మా నాయన గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటానండి. Thank you అండి. Thank you.